Hello guys, welcome back to our channel H P square talks. ముందుగా మేమైతే బ్యాంకాక్లో దిగిన తర్వాత ఫస్ట్ అయితే క్యాబ్ అయితే వచ్చేసింది. మేము ఫస్ట్ వెళ్ళబోయే ప్లేస్ వచ్చి tiger కింగ్డమ్. దీన్ని tiger phuket కూడా అంటారు. కాబట్టి మేమైతే వెళ్ళేది tiger కింగ్డమ్ pattaya అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే ఫ్లైఓవర్ పైన అయితే బ్రిడ్జ్ అయితే వర్షం అయితే పడుతుంది ఫుల్గా. ఇంకా ఫ్లైఓవర్ దిగిన తర్వాత అసలు వర్షమే లేదు, చూసుకోవచ్చు. చుట్టూ అయితే గ్రీనరీ అయితే మొత్తం అయితే ఎంత నీట్గా ఉందో. ఈ వారైతే మినిమం అయితే నైంటీ ప్లస్ అయితే స్పీడ్ అయితే దొరుకుతున్నాడు ఈ తాత, తాయి తాత వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మొత్తం అయితే పెట్రోల్ అయితే ఉండదన్నమాట. ఎక్కువ అయితే యూజ్ చేసేది గ్యాస్, గ్యాస్ స్టేషన్లు. మనమైతే గ్యాస్ పట్టించుకునేప్పుడు అయితే కిందికి అయితే దిగాలి, ఎందుకంటే అది ఏమో నాకు కూడా తెలియదు.
Welcome to tiger Topia.
వాళ్ళైతే ఎప్పుడైనా కానీ బండ్లు అయితే గ్యాస్ పట్టేప్పుడు అందరూ అయితే కిందికి దిగాలి. ఇంకా మేమైతే మొత్తానికి అయితే tiger కింగ్డమ్కి అయితే వచ్చేసాము. దీన్నే tiger టోఫీ అని అంటారు. పటాయికి వెళ్ళే దారిలో అయితే మనకైతే వస్తుంది. ఇంకా మామిడికాయలు అయితే కూడా చూడండి, ఇక్కడైతే చాలా అయితే చాలా ఉన్నాయి.
Tiger
మొత్తానికి అయితే tiger టోఫీకి అయితే వచ్చేసింది.
ఎవరైనా ఉండాలి కోడూరులో.
ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇంకా డైరెక్ట్గా ఇక్కడ tiger టోఫీలోనే మా బ్రేక్ఫాస్ట్ కూడా అనేది ఉంటుంది.
పెళ్ళి అయిపోయి నాకు ఒక కూతురు కూడా ఉండదు.
పక్కనే పులులు కూడా ఉంటుంది. మీరు పులితో ఎప్పుడైనా లంచ్ చేస్తుంటే ఈ వీడియో కింద అయితే కామెంట్ అయితే చేసేయండి. ఈ రెస్టారెంట్ మొత్తం వచ్చి ఇట్లా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చుట్టూ అయితే పుల్లు అయితే ఉంటాయి, మధ్యలో ఈ రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడే మా బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ బ్యాంకాక్లో దిగిన తర్వాత ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా ఐటమ్స్ పెట్టారు. పొంగల్ కానించి పూరి, ఇడ్లీ, దోశ అన్నీ లైవ్లోనే ఉన్నాయి. సాంబార్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలుకి అయితే. నాకైతే సాంబారు పొంగలి భలే నచ్చింది.
సాంబార్, తుపం,
ఇదేందో పెరుగు వడ అనమాట.
చట్నీ, బ్రెడ్.
ఇంకా బ్రెడ్ కూడా, జాము, బటర్ కూడా ఉన్నాయి. ఇంకా పాలు, పెరుగు, మజ్జిగ కావాల్సిన వాళ్ళకి టీ కూడా, కాఫీ అయితే అన్నీ ఇక్కడైతే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్, జ్యూసెస్, ఇంకా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఫ్రూట్స్లో వచ్చి ఓన్లీ ఇదైతే పెట్టారు. టికెట్ అయితే తీసుకున్నాం. టూ ఫిఫ్టీ బాత్స్ అయితే పడినాయి ఈచ్ వన్. అంటే మనకి పులితో ఫోటో ఒకటే దిగచ్చు. ఇంకా మేమైతే టికెట్ తీసేసుకున్నాం, ఎందుకంటే మేమైతే ముగ్గురం కదా, సో అందుకని త్రీ టికెట్స్ అయితే తీసుకున్నాము. ఈచ్ వన్ వచ్చి టూ ఫిఫ్టీ బాత్స్ అయితే పడింది. ఇంకా ఇక్కడ వ్యాన్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి అయితే లోపలికి పార్క్లో అయితే తీసుకొని వెళ్తుంది. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం పార్క్లోకి. ఇక్కడ నుంచి కరెక్ట్గా వచ్చి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట పార్క్లోకి, టైగర్ల దగ్గరికి. ఇది వచ్చేసి క్రోకడైల్ ఉంటాయన్నమాట ఫస్ట్.
మనమైతే క్రోకడైల్ అయితే తీసుకోవాలి. ఇక్కడైతే మొత్తం వచ్చి ప్యాకేజ్ ఉంటుంది, అన్నిటితో కూడా ఫోటోలు తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ పులి పిల్లలు అవైలబుల్ లేవు, ప్లస్ చింపాంజీ అవైలబుల్ లేదు.
ఎన్నాళ్ళు మనకన్నా ఊరి నీ అమ్మ
అవేవో పాపం హెల్త్ బాగాలేదని చెప్పి దాన్ని అయితే పెట్టలేదు అనమాట షోకి. దాంతో కూడా అయితే ఫోటో దిగున్న వాళ్ళం అనమాట.
ముందు ఉన్నట్టున్నాయి ఇవి ఒకటే.
అవి హెల్త్ బాగాలేదని చెప్పి తీసేశారు వాళ్ళు అయితే. ఇంకా మేము మిగతా అన్నీ చూసినట్టే కదా, సో అందుకని మేమైతే ఎప్పుడైనా కానీ tiger దిగాలని చెప్పి tiger ఒకటే అయితే తీసుకున్నాము.
పులి దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇంకా మొత్తానికి అయితే tiger జోన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చి టైగర్ని ఆ విధంగా కూడా ఫోటో అయితే దిగేసుకో. మళ్ళీ మనము టైగర్తో ర్యాంప్ వాక్ కూడా చేయొచ్చు. ఇదే పెద్ద పులి అనమాట ఈ జూలో కల్లా.
భయపడుతుంది.
ఈ పెద్ద పులే అరిసి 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 పెట్టేస్తుంది మొత్తానికి.
ఓయమ్మ, గులాబ్ జామున్ గలగలలాడిపోతున్నాయి.
ఈ పులితోనే వాకింగ్ చేసేదానికి ఎయిట్ ఫిఫ్టీ బాత్స్ అయితే ఛార్జ్ అయితే చేస్తారు వాళ్ళైతే. ఇంకా నేనైతే లోపలికి అయితే వచ్చాను tiger దగ్గరికి. ఇదైతే ఫస్ట్ అయితే నేను పట్టుకుంటాను, నాకైతే భయం అయితే అయిపోయింది. నా గుండె మొత్తం చల్లగా అయిపోయి చెమటలంతా పట్టేసినాయి నాకైతే మొత్తం బాడీ అంతా. ఇంకా కాసేపటి తర్వాత అయితే యువతలో వచ్చి కూర్చున్నాను. ఓన్లీ మనం టచ్ చేయాల్సిన దాన్ని అయితే వీపు మీద ఎక్కడ కానీ టచ్ చేయకూడదు. ప్లస్ తోక కూడా పట్టుకోవచ్చు. రోంత తలకాటు చేసామనుకో అప్పుడు మన తల అయితే వేసుకుంటుంది అది. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఈ పార్క్లోకి అయితే వచ్చాము. ఇక్కడ tiger షో ఉంటుంది, లయన్ షో ఉంటుంది. ఇవి వచ్చేసి చిన్న చిన్న గొర్రెలు అనమాట.
ఆడపులి ఏంటి, మగ పులి కూడా కాదు ఇక్కడ కదా.
ఈ పార్క్లో వచ్చిన తర్వాత ఇవైతే మేమైతే మొత్తం అయితే రియల్ పూల్ అయితే అనుకున్నాం, కానీ అయితే కాదు, మొత్తం ప్లాస్టిక్ పూలే. ఇంకా మొత్తం పార్క్ అంతా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఇంకైతే హోటల్కి అయితే బయలుదేరిపోయాము. ఇంకా మొత్తానికి pattaya city lake అయితే వచ్చాము. ఇదే అనమాట సిట్రస్ గ్రాండ్స్ మా హోటలు.